ఆళ్లగడ్డ భారత రాజ్యాంగాన్ని కాపాడాలని, వక్ఫ్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలని ప్రధాని మోదీ విధానాలకు వ్యతిరేకంగా సోమవారం ప్రజా సంఘాల నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ పట్టణంలో స్కూటర్ ర్యాలీ నిర్వహించారు. ఇక జేఏసీ కన్వీనర్ బీరువాల హుస్సేన్ బాషా, ఆళ్లగడ్డ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బరగోడ్ల హుస్సేన్ బాషా, రజక సంఘం నంద్యాల జిల్లా ఉపాధ్యక్షులు రమణ, సిపిఐ ఆళ్లగడ్డ కార్యదర్శి భాస్కర్, మురళీధర్ పలువురు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని ప్రస్తుత పాలక ప్రభుత్వమైన బీజేపీ అపహాస్యం పాలు చేస్తుంది అన్నారు. దీనికి ఉదాహరణ సాక్షాత్తు పార్లమెంట్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలే కారణమన్నారు. అంతేకాకుండా రాజ్యాంగంలోని ఇరవై తొమ్మిది, ముప్పై ఆర్టికల్స్ విరుద్ధంగా వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకొచ్చారని, ఈ చట్టం వల్ల వక్ఫ్ బోర్డు ఆస్తులు, మసీదులు, దర్గాలు, భూములు అన్యాక్రాంతమయ్యే ప్రమాదం ఉందని, అందువల్ల ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా బీజేపీ మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ కార్పొరేట్ శక్తులైనటువంటి అదానీ, అంబానీలకు ప్రభుత్వ ఆస్తుల్ని అప్పనంగా అప్పగిస్తూ ఈ భారాన్ని సామాన్య మధ్యతరగతి ప్రజలపైన మోపుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
అందరికీ జై భీమ్. ముఖ్యంగా ఈరోజు మనం అందరం ఇక్కడ కలుసుకోవడం కారణం ఏమంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి వేడుకల్లో కలుసుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. బాబాసాహెబ్ గారు అంబేద్కర్ గారు మనకు రాసిన రాజ్యాంగం ద్వారా మనం అందరం కూడా స్వేచ్ఛగా బతుకుతున్నాము. ఇప్పుడున్న గవర్నమెంట్ కొన్ని రాజ్యాంగాలకు వ్యతిరేకంగా బిల్లింది. మొన్న పార్లమెంట్ బిల్లు తీసుకొచ్చారు. జనాలందరూ అనుకుంటున్నారు అది కేవలం ముస్లింలది అని, కానీ ముస్లింలది మాత్రమే కాదు, టోటల్ రాజ్యాంగానికి విరుద్ధము. ఎందుకట్లా అంటే ముస్లింలది మాత్రమే ఉంటే ముస్లిం ఎంపీలు ఇరవై ఐదు మంది మాత్రమే ఉన్నారు పార్లమెంట్ లో. ఈ రోజు దాన్ని వ్యతిరేకంగా రెండు వందల ముప్పై రెండు మంది ఎంపీలు వ్యతిరేకత ఓట్లు వేసినా రాత్రి ఒకటిన్నర వరకు కూడా రెండున్నర గంటల వరకు వెయిట్ చేసి వాళ్ళు ఎంత మొత్తుకున్నా కూడా ఎవరి మనోభావాలు కూడా వాళ్ళు ఒప్పుకోకుండా, వాళ్ళకి ఎవరు స్పందించకుండా వాళ్ళంతా వాళ్ళే బిల్లులు పాస్ చేసుకోవడం జరిగింది. బిల్లు పార్లమెంట్ లో పాస్ అయిందంటే అది ఒక రాజ్యాంగంతో సమానమే అవుతుంది. కానీ రాజ్యాంగం లాంటి బిల్లు రాయాలంటే దానికి టోటల్ మెజార్టీ ఎంపీలు అందరి ఎంపీలు కూడా సహకరించాలి. సహకరించినప్పుడే అది పర్ఫెక్ట్ పక్కా చట్ట బిల్లు అవుతుంది. అలాంటి బిల్లుకు పార్లమెంట్ లోనే అంతమంది వ్యతిరేకులైనారు, అయినప్పటికీ వాళ్ళు అమలు చేశారు. ఇది ఒక హోక్ బిల్లు అంటే వాళ్ళు ఏమంటారు, పేదవాళ్ళు చాలా ముస్లింలు పేదవాళ్ళు ఉన్నారు, పేదవాళ్ళకు మేము మేలు చేసే విధంగా ఆ భూమి మా హ్యాండిల్ చేసుకొని లేని వాళ్లకు మేము పంచుతామని చెప్పేసి వాళ్ళు కాకమ్మ కథలు చెప్తున్నారు. కానీ ఇది వాస్తవం కాదు. అది వాస్తవం అయి ఉంటే మరి మఠాలకు ఉన్నాయి, అలాగే చర్చిలకు ఉన్నాయి, అన్ని అందరికీ కూడా సమానంగా ఒకేసారి బిల్లు తెచ్చింటే దీనికి మేము కూడా అంగీకరించే వాళ్ళం. అలా చేయట్లేదు. కానీ వాళ్ళు చేసే మార్గం అయితే ఖచ్చితంగా అదే. ఈ రోజు ఒక బిల్లు ప్రాపర్టీ తీసుకుంటారు, రేపు పొద్దున క్రైస్తవులు తీసుకుంటారు తీసుకోవచ్చు, సిక్కులది ప్రతిదీ మఠాలది అన్ని కూడా వాళ్ళ ఆధ్వర్యంలో తీసుకోవాలనే ఆలోచనలు ఉన్నారు. ఇంతవరకు గవర్నమెంట్ ప్రాపర్టీస్ చాలా ఉన్నాయి మన దేశంలో. ఆ ప్రాపర్టీస్ అన్ని కూడా కొన్ని కార్పొరేట్ సంస్థలకు మాత్రమే అప్పచెప్పడం జరిగింది. మరి ఎన్నో అమ్ముకున్నారు, చూస్తా ఉన్నారు. రైల్వే జోన్లు, రైల్వే స్టేషన్లు, పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు అన్ని కూడా అమ్ముకుంటూ వచ్చారు. మరి అవన్నీ సరిపోక ఇలాంటి ఆస్తుల్ని కూడా వీళ్ళు లాక్కునే ప్రదేశంలో ఇలా ఈ బిల్లు తీసుకొని రావడం జరిగింది. ఈ బిల్లు వీళ్ళు అసలు బీజేపీ బీజేపీ కారణం ఏంటంటే బిల్లు తీసుకొని రావాలని రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడో తీసుకువచ్చేది. కానీ ఈ రోజు బీజేపీ ఏమైందంటే కుట్రపోయిన ఆలోచనతో వాళ్ళ ఒక నలుగురు బక్రాలు కావాలి, బలి పశువులు కావాలి. ఆ బలి పశువులు ఎవరో తెలుసా? మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదే విధంగా మహారాష్ట్రకు చెందిన నితీష్ కుమార్, చిరాగ్ పాస్వాన్, జయంత్ చౌదరి, ఈ నాలుగు బక్రాలు ముందర పెట్టి ఈ బిల్లు పాస్ చేయడం జరిగింది. ఈ బక్రాలకు కూడా ఒకసారి ఆలోచించాలని తెలియబెట్టి ఫస్ట్ వాళ్ళ వాళ్ళ ఎజెండా ఏంటిదంటే ప్రాంతీయ పార్టీలను అణగదొక్కడం కోసం చేస్తా ఉన్నారు. ప్రాంతీయ పార్టీలుగా మీరు తీసేస్తే మీరు ఎక్కడ చెల్లకుండా పోతారు. అవి కూడా మీరు మనసులో పెట్టుకొని చూడండి. కాళ్ళ కింద చూసుకొని మీరు వాళ్ళకి సపోర్ట్ చేశారు, సంతోషం. మీకు ఎంతమంది ముస్లింలు, సిక్కులు, క్రిస్టియన్స్ అందరూ కలిసి ఓటేస్తేనే మీరు అధికారం ఎక్కారు తప్ప అధికారం మీ తాతల సొత్తు కాదు, మీ వారసత్వం కాదు, ప్రజలు వేసిన భిక్షం. ఆ భిక్షాన్ని మీరు ఎలా వాడుకోవాలి? ప్రజల మేలు కోసం వాడుకోవాలి, కానీ ప్రజల కీడు కోసం కాదు. ఈ రోజు మీరు వ్యవహరించే ప్రవర్తన బాగలేదు. మాకు ఇప్పుడు మీరు బిల్ పాస్ చేశారు. మా యొక్క ఆవేదన ఏంటంటే మా ఒకటే ఒకటే supreme court.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.